కూడా 119వ కీర్తనల గ్రంథము 19వ వాక్యాన్ని మనం చదువుకుంటాం. అక్కడ నిన్న వారం, గత వారంలో మాటలు ఏంటంటే 18వ వాక్యంలో, నేను నీ ధర్మశాసనమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కనులు తెరువుము అన్న మాటలు గత ఆదివారం నిస్పష్టంగా దేవుడు మాట్లాడారు. ఈ ఆదివారం ఏంటయ్యా అంటే 19వ వాక్యం, అదే 119వ కీర్తనల గ్రంథము 19వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. హల్లెలూయా. చక్కగా మన వాక్యాన్ని విందాం. ఈ భూమి మీద దావీదు ఎలాంటి వాడు అన్న విషయాన్ని తెలియపరుస్తుంది వాక్యము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. హల్లెలూయా. ఎందుకు రెండోసారి మళ్ళా రిపీట్ చేసి వాక్యం చదువుతున్నామంటే, పిల్లరా, దావీదు గారు నేను ఈ భూమి మీద ఏమై ఉన్నాను, ఆల్రెడీ మహారాజు, పరిపాలకుడు, అద్భుతమైన యుద్ధవీరుడు, ఇంకో మాట చెప్పనా అతి సుందరుడు, ఇంకా మాట చెప్పనా అందరిలో ఎవరికి ఎలాంటి కార్యం, ఎలాంటి న్యాయం, ఎలాంటి మాట, ఎలాంటి పరిస్థితి చెయ్యాలో చేయగలిగిన వాడు, శత్రువుని ఎలాగూ ఓడించాలో, ప్రాణం తీయటం కాదు శత్రువుని ఓడించటం అంటే, ఓడించటమే ఓడించటం. స్తోత్రం. అందరూ అనుకుంటారు ఎదుటి వారిని చంపేస్తే గెలిచినట్టని. కాదు, యుద్ధంలో ఓడించటమే, ప్రాణం తీయటం కాదు గెలుపు, ఓడించటం. ఈ నైపుణ్యాలన్నీ తెలిసిన దావీదు దేవుని యొద్దకు వచ్చేటప్పటికి ఏమంటున్నాడు తెలుసా? ప్రభువా, ఈ భూమి ఎన్ని సంవత్సరాలు ఉండి వర్ధిల్లద్దో నాకు తెలియదులే కానీ, అయితే నేను మాత్రం ఈ భూమి మీద పరవాసిని. ఆమె ఏమైనాడట? ఇప్పుడు నువ్వు నేను ఈ భూమి మీద ఏ పని మీద వచ్చాం అంటే మీకు అందరికీ తెలుసు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు క్రీస్తుని ఎరిగి ఆయన తెలుసుకున్న తర్వాత తెలియక ముందు చేసిన పాపముల నుంచి విడిపించబడి తెలియబడే ప్రతి ఒక్కరికి ఆ సత్యాన్ని తెలియజేస్తూ మన యాత్ర ముగించుకొని మనం చేరవలసిన గమ్యానికి చేరడమే. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు ఈ సంగతి బైబిల్ ద్వారా మన అందరికీ సుపరిచితమే, కానీ ఆ రోజుల్లో ధర్మశాసనం యాజకుడు తప్ప ఎవరు చదవకూడదు. చెప్పండి, యాజకుడు తప్ప ఎవరు చదవకూడదు. అదిగాక అది ఎక్కడికంటే అక్కడికి ఎత్తుకెళ్ళే ధర్మశాసనం కాదు, దేవుని మందిరంలోనే ఉండేది. ఏదైనా వినాలంటే దేవుని ఆవరణంలో బయట నిలబడుకొని వినాలి, కానీ లోపలికి వచ్చి కూర్చొని వినకూడదు. ఇది ఆ రోజుల్లో. అట్లాంటి రోజుల్లో దావీదు గారు రాస్తున్న అద్భుత మాట ఈ రోజుకి ఇది ఏంటయ్యా అంటే, అయ్యా నేను భూమి మీద పరవాసిని, అంటే పరదేశినై ఉన్నా, నాది సొంత దేశం ఇది కానే కాదు. కాదు ఈ పదం మరి సొంత దేశం ఎక్కడది? అది ఎక్కడుంది? ఈయన ఎప్పుడు నేర్చుకున్నాడు ఆ విషయాన్ని? ఎవరి ద్వారా నేర్చుకున్నాడు అంటే లేవ్యా కాండము, పరిశుద్ధ గ్రంథము తీసి లేవ్యా కాండము 25వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుకుందాం. ఈ మాట నుంచి ప్రభు కొన్ని మాటలు మనకి మీకు బయలుపరుచునుగాక. చూడండి, లేవ్యా కాండము 25వ అధ్యాయము 23వ వాక్యాన్ని చదువుదాం. భూమిని శాశ్వతంగా విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు, మీ స్వాస్థ్యము ప్రతి పొలము మరల విడవబడు నిమిత్తినట్లుగా దాన్ని అమ్ముకొనవలెను. హల్లెలూయా. ఇల్లు నాదే, భూమి నాదే, ఇది నా సొంతది అని మనం స్థిరపరిచేసుకున్నాం. మనం ఎవరికెవరికో అమ్ముకుంటున్నాం, ఎవరికెవరికో ఇచ్చుకుంటున్నాం అనే భావపు భ్రమలో బ్రతికేయకుండా కాస్త మనసు బట్టి గురితిరిగితేనట ప్రభువారు అంటున్నారు, మీరు ఉండే ఈ భూమి ఏంటట, భూమి శాశ్వతము విక్రయములు చేయకూడదు, అంటే ఆక్రమించుకోకూడదు శాశ్వతంగా. నీ బ్రతుకు తెరువు కోసమే నీకు కావాలి. నువ్వు జీవించే దినముల తర్వాత అది ఎక్కడికి బాదు, అక్కడే ఉంటుంది, అది నా భూమి. ఆమేన్, హల్లెలూయా. ఎవరిదంటే ఈ భూమి? యెషయా గ్రంథం మనకు చెబుతుంది, ఆకాశము నా సింహాసనము. ఇప్పుడు ఎవరిదంట భూమి? యేసయ్య పాదపీఠం, ఆయన కాళ్ళు పెట్టుకొని నిలబడుకునే స్థలం. ఆమేన్. ఇప్పుడు ఆ స్థలంలో మనం ఎలా ఉన్నామయ్యా అంటే పరవాసులంగా ఉన్నామంట. ఏమంటున్నాడు చూడండి ఆయన, మీరు భూమి నాదే, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు. మీకు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట క్లారిటీగా పరిశుద్ధాత్ముడు మాట్లాడుగాక. ఇప్పుడు మీకు అర్థమవుతాడు చెప్తా చూడండి. కుర్చీ మీద కూర్చొని ఉంది కదా, కాళ్ళు భూమి మీద ఆయన ఉన్నాయి. ఇప్పుడు మన ప్రయాణం ఎంత సాగుతుంది అంటే, మనం భూమి మీద నుంచి పైకి లేచినప్పుడు మోకాళ్ళు, మోకాళ్ళ తర్వాత నడుము, నడుము తర్వాత ఎద, ఎద తర్వాత తల అన్నట్టు దేవుని రాజ్యం తల. ఆడకి చేరడానికి దేవుడు అలా కూర్చొని మనల్ని చూస్తూ మన ద్వారా ఆయన నామము ఎంతవరకు ఘనత పొందుతుందో ప్రయాణంలో, ఈ ఆత్మీయ లేదా శారీరక ప్రయాణంలో దేవుడు తెలియజేస్తున్నాడట. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ యాత్రికులు పరదేశులు అన్న పదం వాడాడు కదా, నేను అంటాను ఏ దేశం మనది?
బైబుల్లో అయితే ఇప్పుడు వాక్యం తెలుసు కాబట్టి పరదేశం మనది అంటాం. కానీ కాస్త బైబిలే లేనప్పుడు ఏ దేశపు వాడవరా నువ్వు అంటే ఏమంటాం తెలుసా? నాది ఆంధ్రప్రదేశ్ అంటాం. చెప్పండి ఏంటట? నేను అంటాను, బైబుల్ ఈ దేశం మీది కాదు, ఈ భూమి నీది కాదు అని మాట్లాడుతున్న పరదేశ్ అన్నావు కదా. పరదేశ్ అన్నప్పుడు నువ్వు కర్ణాటకనో, మరి మలేషియానో, మరి ఒకటి తమిళనాడునో, లేదంటే ఇంకొక దేశంకి చేరవలసిన వ్యక్తివిగా అయి ఉండాలి. ఏమే మీరు బాగా గుర్తెరగండి. అలా ప్రయాణం చేయి నిమిత్తం ఉండవలసిన వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత కొన్ని సంపాదించుకొని ఎలా వాడుకుంటాడు తెలుసా? ఆయన వెళ్ళిపోయేటప్పుడు వీటన్నిటిని అమ్మేసి డబ్బులు చేతబట్టుకొని తీసుకెళ్ళిపోవాలా నా సొంత ఊరికి. లేదనుకో ఇక్కడ ఉండేటి అన్ని లారీలకో ఆటోకేసుకొని తీసుకోపోతే నేను ఇక్కడ సంపాదించిందంతా వాటి బాడుకే సరిపోద్ది అన్న ఆలోచన మీలో ఎవరికైనా కలిగిందా? కలిగి ఉందా? వ్యాపారం చేసే వాళ్ళకి కలిగి ఉంటుంది, ఉద్యోగం చేసే వాళ్ళకి కలిగి ఉంటుంది. మీకు అర్థమవుతాడు చెప్తా. ఈ ఈ ఈ ప్రాంతంలో కొన్ని ఎకరాల భూమిని పండిస్తాడు, కొంటాడు, దాని ద్వారా పంట పండిస్తాడు. కొన్ని ప్రాంతాలలో షాపులు, పెద్ద పెద్ద హోటళ్ళు తీసుకుంటాడు, వాటి ద్వారా వ్యాపారం జరిగిస్తాడు. వాటిలో విలువైన వస్తువులు, సామాగ్రిలు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు అవేవి ఆయన సొంత ఊరికి తీసుకోబాడు, కేవలం వాటి ద్వారా వచ్చే ధనాన్ని మాత్రమే తీసుకొని వెళ్తా అంటాడు. ఎందుకు ఈ మాట ఇలా చెప్పాలంటే, మీరు గమనించి ఆలోచిస్తే ఏమండి, ఈ పరదేశి ఏది ఈ దేశం నుంచి మరొక గోడకానుకో గోడకానుకో లేదంటే పడుకో, ఇబ్బంది లేదు, పడుకొని ఇను. ఈ దేశము నుంచి మరొక దేశానికి ప్రయాణం చేసే క్రమంలో ఏమండి, ప్రయాణం చేసే క్రమంలో కొందరు మాత్రమే సామాన్లు ఆటోలు లేదంటే లారీలు మాట్లాడుకొని తీసుకెళ్తారు. కానీ తెలివి కలిగిన వాళ్ళు వాళ్ళకి కావలసిన బట్టలు, కొన్ని కొన్ని అవసరత వస్త్రాలు, అవసరాలు మాత్రమే ప్యాక్ చేస్తారు. కొరవని అక్కడే ఎంతో కొంతకి అమ్మే ప్రయత్నమే చేస్తారు. మీరు గమనించండి, వాళ్ళైతే అమ్మితే చేతికి సొమ్ము వస్తుంది, వాళ్ళు ఇంకో ప్రాంతానికి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. భూమి మీద పరదేశులమై ఉన్నాం అని బైబిల్లో దావీదు అన్నాడు. మరి పరదేశి అయిన వాడు పరదేశంలో లేదా పరలోకానికి వెళ్ళేటప్పుడు ఏమి అంటబెట్టుకొని ఏమి ఎత్తుకొని పోతున్నాడు అన్న విషయాన్ని ఈరోజు దేవుని ఉపదేశంగా మనం ఆలకించగలిగితే వాక్యాన్ని బట్టి మాట్లాడవచ్చు, ఉదాహరణ కూడా మాట్లాడవచ్చు. ఎలాగంటే మరొక వాక్యాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 20వ వాక్యాన్ని చూడండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడు అయిన మా దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. ఈ పునరుద్ధానపు ఆరాధన దినం ఇంతవరకు దైవ సేవకులు నిలబెట్టి ఆత్మతో నింపి సంఘముతో మాతో మీరు అందరితో మీరు ముచ్చటించినందుకే నీకు స్తోత్రం. ఈ భూమి మీద మీరు పరదేశులై ఉన్నారని ప్రభా, యాత్రికులై ఉన్నారు, మీరు ఆతిథులై ఉన్నారని ప్రభా, చక్కగా మీరు ఇంతవరకు అయా మీరు నిలబెట్టి దైవ సేవకులు నోట గుండె నుంచి ప్రభా మా అందరితో మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు నాయన. దావీదు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవ అయ్యా నీ ఆజ్ఞను నా తండ్రి నా నుంచి నా తండ్రి తీసివేయక నీ ఆజ్ఞను చొప్పున మమ్మల్ని నడిపించుటకు కృపను దయచేయమను. ఇదిగో తండ్రి, దావీదును మా ఎదుట నీ దినమును మీరు నిలబెట్టినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మేము ఒకవేళ మరిచి ఉంటే ప్రభా ఈ దినమును మీరు గుర్తు చేశారు. మేము అనేకులకు ఆతిథ్యం ఇచ్చే వారిముగా యాత్రికులమై పరదేశులమై ఉన్నామని ప్రభా ఈ దినమును మీరు హెచ్చరించినందుకై నీకు స్తోత్రములు నాయన. అనేకులకు ఆతిథ్యం ఇచ్చే వారిముగా ఉండాలి అయా, అనేకులకు నీ గురించి ప్రకటించే వారిముగా మేము ఉండుటకు నాయన కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. యోసేపు జీవితాన్ని మా ఎదుట నిలబెట్టావు, దావీదును మా ఎదుట నిలబెట్టావు. ఇదిగో తండ్రి, ఆ దినము మా పితరులు వాగ్దానమును చూసి నమస్కారం చేసి దాని ఫలములు పొందినట్లుగా మేము కూడా నా తండ్రి ఆ జీవ వాక్కు ఫలాలు మేము కూడా పొందుకున్నట్టుకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. అపోస్తలుడు పౌలు జీవ కిరీటము పొందినట్లుగా మా ఆత్మీయ జీవితంలో ప్రభా మేము కూడా ప్రార్థన కిరీటాలు ధరించిన వారిమై అనేకులు కుటుంబాలకి నా తండ్రి ప్రార్థించే యూదురాలుగా యూదుడుగా మేము ఉండుటకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. ఇంతవరకు వాక్యముని ఆయా వాక్యమని విత్తనాలు చల్లినట్టు నీ దాసుని ఇంకా ఆత్మతో నింపి బలపరిచి స్థిరపరిచి బహుబలముగా వాక్యపు కేరుట్లో బలపరచమని కూడా ప్రార్థిస్తున్నా. ఎత్తబడిన వాక్యములు ప్రతి వారి హృదయములో నీరు కట్టి ఫలింపచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.